మతం ఇది. చాలా మంది మతం అంటారు. నేను మా మేము కొద్ది క్షణాలు మాట్లాడతారు, దాంతో పూర్తి చేస్తాం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై. బోలో హనుమాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. రక్షించాలి, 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 రక్షించాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి. హిందూ స్వాములను విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. Save Bangla Hindus, save Bangla Hindus, save Bangla Hindus. Hindu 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 Hindu. Bharat Mata key.
ఎలా ఉన్నారా బంగ్లా హిందువులు మనుషులు కారా?
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా హిందువుల పట్ల వ్యతిరేకంగా జరుగుతుంటే ఎక్కడో పాలస్తీనాలో జరిగేదానికి స్పందించేటువంటి మేధావులు అనబడేటువంటి వాళ్ళు హిందువులు జరిగేటువంటి అన్యాయాల పట్ల స్పందన లేదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో హిందువులు మనుషులు కారా? ఇది మేము పబ్లిక్గా బహిరంగంగా ప్రశ్నిస్తున్నాము. ఒక పక్షం వహించేటువంటి మేధావులారా, మీరు దేశంలో ఉండడం ఎంతవరకు సబబు? దేశంలో ఉంటూ దేశం వ్యతిరేకంగా ఉండడం ఎంతవరకు సబబు? అలాగే సాటి హిందువులని, సాటి మనుషుల్ని జరిగేటువంటి అన్యాయాన్ని ప్రశ్నించకపోవడం. మనం కూడా జరుగుతున్నటువంటివి సోషల్ మీడియాలో చూస్తున్నాం. మన స్పందన షేర్ చేయడం వరకు ఉంది. కానీ ఆ సంఘటనలు మన దాకా రాకుండా ఉండడానికి ఏం చేయాలో ఆ ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, చూసుకోవాలి. మీ అందరికీ హిందీలో దేకో అంటే తెలుసు. కొంచెం సరదాగానో కటువుగానో చెప్తాను. తెలుగులో దేకండి అంటే తెలుసు కదండి. మనం హిందీలో దేకకపోతే తెలుగులో దేకవలసి వస్తుంది. ఇది అన్నిటికీ వర్తిస్తుందండి. నేను సరదాగా చెప్పినా కటువుగా చెప్పినా. అందుకని చూడండి, ఏ పని చేసినా అది తినేటప్పుడైనా, కొనేటప్పుడైనా, స్నేహం చేసేటప్పుడైనా చూడండి, ఎవరు ఎవరితో చేస్తున్నామో చూడండి. మనందరికీ ఒక మంచి లక్షణాన్ని మన పెద్దలు ఇచ్చారు. సర్వే జన సర్వే జన. అదే భావంతో అక్కడ చిన్మయ కృష్ణదాస్ గారు, అక్కడ ఉండే ఇస్కాన్ వాళ్ళు అందరికీ అన్నం పెట్టారు. కానీ పావుకి పాలు పోసినా పండ్లు పెట్టినా దాని నుంచి రిజల్ట్ జ్యూస్ రాదు కదా, విషమే వస్తుంది. కాబట్టి మనం గత అనుభవాలతో ప్రగతి సాధించమని మనం గీతలు పాడుకున్నాం. గడిచినటువంటి వాటిని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అందుకని దృఢంగా ఉందాం, బలంగా ఉందాం, బలంగా మన వాణి వినిపిద్దాం. మొహమాటానికి పోవద్దండి. వాడేమన్నా అనుకుంటాడు, వీడేమన్నా అనుకుంటాడు. ఇప్పుడు మొహమాటానికి చాలా వచ్చేసింది మనకి. మొహమాటానికి పోతే ఏమొస్తుందో అది ఆల్రెడీ వచ్చింది. ఆ మనం చూస్తున్నాం, నిన్నగాక మొన్న ఎస్ యూనివర్సిటీలో కావచ్చు, కొండ మీద కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో జరగకూడదంటే మనం దృఢంగా ఉండాలి, మనం భక్తి కలిగి ఉండాలి, మనం శక్తి కలిగి ఉండాలి. బంగ్లాదేశు ఏర్పడినప్పుడు వాళ్ళకి తినడానికి లేకపోతే ఇస్కాన్ ఫౌండర్ శ్రీల ప్రభుపాదుల వారు కొన్ని బిలియన్స్ మనీని ఈ ఫారిన్ కంట్రీస్లో కలెక్ట్ చేసి, జార్జ్ హారిసన్ అని ఆయన గొప్ప శిష్యులు, ఆయన మిలియన్స్ ఆఫ్ ఫండ్ కలెక్ట్ చేసి డాలర్స్ వాళ్ళకి ఇచ్చాడు. మొన్న మొన్న కూడా ఫ్లడ్స్ వస్తే వాళ్ళకి అన్నం పెట్టారు. కరోనాలో ఇంకే ఎన్నిసార్లు ఏం పెట్టినా పాము యొక్క లక్షణం చూపించినట్టుగా వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి హిందువులారా, మనం అందరం ఒక్క నినాదం మర్చిపోకూడదండి. ప్రపంచ హిందువులారా ఏకం కండి, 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 ఏకం కండి. హిందూ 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 హిందూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఉన్నటువంటి చాలా చక్కగా స్పందించారు తిరుపతి హిందూ బంధువులు. ఇలాగే మిగిలినటువంటి ప్రదేశాల్లో కూడా ఈరోజు మర్నాడు చేస్తున్నారు. ఇలాంటి స్పందన మనం ఇస్తూ ఉంటే అక్కడెక్కడో దూరంగా ఉన్న హిందువులకి నైతిక మద్దతు వాళ్ళు పొందుతారో పొందరో కానీ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి బలం కలుగుద్దో, మనం బతికున్నాంరా బాబు అని. ఎందుకంటే మనం రావు కదా, మనం రావు కదా. ఇప్పుడు మేము అదే అనుకున్నాం, భాను అన్న మేము ఇలా వెనక చూసి బాగానే వచ్చారు అని. ఎందుకంటే మన వాళ్ళని ఇంకా ఫోన్ చేయాలి, మెసేజ్ పెట్టాలి, దువ్వాలి, నవ్వాలి, చాలా చేయాలి. కానీ స్పందన మనలో కలిగినందుకు చాలా ఆనందం. ఈ స్పందన కొనసాగించాలి. ఇలాంటి సంఘటనలు మన చుట్టుపక్కల జరగకుండా మనం దృఢంగా ఉండాలి. దృఢంగా ఉండడం అంటే ఏం లేదు, మనం ఎవరి దగ్గర కొంటున్నామో ఎవరి దగ్గర తింటున్నామో కొంచెం చూసుకుంటే సరిపోతుంది. హిందువుల యొక్క ఆ వాళ్ళు కొంచెం ఎక్కువ రేట్ అనో మనం దేనికో కొనడం అమ్మడం విషయంలో కొంచెం చూసుకోవాలి. ఎక్కువ రేటు వస్తుందని అమ్మడం, తక్కువ రేటు వస్తుందని కొనడం, ఈ రెండు చేస్తే తర్వాత మన పిల్లల్ని అమ్మేస్తారు. మనం చూసే సూట్ కేసు సంఘటనలు, మనం చూసే ఫ్రిడ్జ్ల సంఘటనలు, అవి మన పిల్లలకి జరగకుండా ఉండడం కోసం హిందువులారా మనం బలంగా ఉందాం, మనం దృఢంగా ఉందాం, ప్రతిజ్ఞాపూర్వకంగా మనం హిందువుల దగ్గర కొందాం. ఒక్క చిన్న ప్రతిజ్ఞ చేసేసి మనం వెళ్దాం. ఈ భారతదేశంలో ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రక్షించాలి, రక్షించాలి బంగ్లా హిందువులు, రక్షించాలి, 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 విడుదల చేయాలి, విడుదల చేయాలి హిందూ స్వాములను విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆఖరిగా ఒక్క ముక్కనైనా మన అందరం కూడా ఎప్పటి నుంచో చెప్పుకుంటాం, పరం వైభవం నేతు మే తత్స్వరాష్ట్రం. మనంతా సంఘ స్వయం సేవకులుగా ఈ ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం, మనం ప్రార్థన చేస్తుంటాం. మనం యాచ దేహి యాచ డోలా అని పరమ పూజ్య డాక్టర్ జీ చెప్పినట్లుగా ఈ కన్నులతో ఈ శరీరంతో నేను భారతమాత యొక్క పరమ వైభవ స్థితిని చూస్తాను అన్నారు. మనం మళ్ళీ అఖండ భారత్ను చూస్తామో లేదో, కనీసం ఉన్న భారత్ని ఖండితం కాకుండా కాపాడుకుందాం. దానికోసం మనం విడిపోకుండా ఉందాం, దృఢంగా ఉందాం. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా మనం బలంగా ఉంటేనే, కలిసి ఉంటే, చెప్పారు కదా మొన్న రిజల్ట్ కూడా చూసాం మనం, కటేంగ్తో బటేంగే, ఏ కహితో సేఫ్. అందుకని కలిసి ఉందాం, కలిసి నినదిద్దాం, కలిసి మన ధర్మం కోసం పోరాటం చేద్దాం. భారత్ మాత్రమే ప్రపంచంలో శాంతినివ్వగలదు. ఎందుకంటే మనం మాత్రమే చెబుతాం సర్వే జన అంటే వారు ఏ జాతి, ఏ ప్రాంతం, ఏ భాష అనే దాంతో సంబంధం లేకుండా అందరూ బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు బలంగా దృఢంగా ఉండాలి. కాబట్టి మనం కలిసి ఉందాం, కలిసి నినదిద్దాం, కలిసి పోరాడదాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాల్ని, మన సంస్కృతిని, మన తల్లుల్ని, మన పల్లెల్ని, మన పిల్లల్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దీంతో నిరసన ప్రదర్శన ముగిస్తుంది. ప్రపత్రం కూడా ఇవ్వటం జరిగింది ఆర్డీఓ గారికి. ప్రతి బంధువులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్. గోవిందా గోవిందా. మనం మన మన స్థలాలకు వెళ్ళిపోతాం.
ఏ ఇటా ఇటా రెండు తలకాల అమ్మ ఏంటి ఫోటోయా? నుంచోనా నాన్న? కాదా ప్లీజ్ మార్చాము. ఏ మైక్ ఇక్కడే ఉంది కదా, చెప్తాం. నరహరి నరహరి సార్, దేయాల మహేష్ గారు మా కాదు ఏమన్నా సరోజ మహేష్ దయాల్ గారు ఒక చిన్న ప్రకటన. హరే కృష్ణ. మన అభయ హిందూ సేన ఇప్పుడు ఒక సమావేశం ఉంది. ఆ ప్లేస్ చెప్పండి సార్. మహేష్ గారు ఆ ప్లేస్
తిరుచానూరు వైష్ణవ విద్యాలయంలో మన స్వామీజీ యొక్క అభయ హిందూ సేనకు సంబంధించినటువంటి సమావేశాన్ని అక్కడికి మార్చడం జరిగింది. కొట్రమంగళం రోడ్డు అంటే గుడి దగ్గరికే వస్తుందండి. అందరికీ స్వాగతం. స్వామి గారు మరి ఆరు నుంచి ఎనిమిది వరకు ఇప్పుడే వేగంగా వచ్చేది.
ఆరు ఎనిమిది రైట్. ఇప్పుడే ఆరు నుంచి ఎనిమిది వరకు మనం అంతా కుదిరిన వాళ్ళంతా అక్కడ వెళ్ళి మనం కూర్చుని మనం చర్చించాలి. ఇలాంటివి జరగాలంటే మేధోమదనం జరగాలి. అందుకోసం మనం కూర్చుందాం. బ్యానర్ ఏదైనా డోనర్ ఎవరైనా ఓనర్ భరతమాత, అది గుర్తుపెట్టుకున్నానా అమ్మా? అమ్మా కూర్చోనా అమ్మా? మళ్ళీ ఓకేనా అమ్మ? భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవాసు వాపసి మేధావులు, సెలబ్రిటీలు ఎక్కడికి వెళ్ళారని సామాన్య
నానా ఒక్కసారి వాయిస్ తగ్గించొచ్చా?
అమ్మా ఇలా తిరగండి అమ్మా ఒక్కసారి. నాన్న ఏరి
కూడా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువులపై జరుగుతున్నటువంటి అకృత్యాలను, అరాచకాలను ప్రశ్నిస్తూ, నిలదీస్తూ హిందువుల ఐక్యంగా ఉండాలి. హిందువుల యొక్క ఐక్యత మాత్రమే ఈ సమస్యలకు పరిష్కారం. కాబట్టి రానున్నటువంటి కాలంలో ఎక్కడ ఏ అఘాయిత్యం జరిగినా కూడా వెను వెంటనే హిందూ సమాజం రోడ్డు మీదకి వచ్చి
జై శ్రీరామ్. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగేటువంటి ఘోర కలికి నిరసన తెలుపుతూ మన తిరుపతి పట్టణంలో ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి మన ఆర్డీఓ ఆఫీస్ దాకా అద్భుతంగా హిందువుల యొక్క ఐక్యతా ప్రదర్శన జరిగింది. ఇది చాలా అంటే మన హిందువులు గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే స్పందన పూర్వం మీద పెరిగింది. అయితే ఇటువంటి దుస్సంఘటనలు బంగ్లాదేశ్లో జరగడానికి కారణం మనందరికీ తెలుసు. వారి మస్తకాల్లో ఒక పుస్తకం ఎక్కడం వలన. కాబట్టి ఆ మస్తకాలు ఆ పుస్తక సంబంధంగా ఇక్కడ కూడా ఉన్నాయి. అటువంటి స్థితి ఇక్కడ రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి, అది మనం ప్రికాషన్ తీసుకోవాలి. కొనేటప్పుడు తినేటప్పుడు హిందువులారా మారండి, లేకపోతే బంగ్లాదేశ్ పరిస్థితులు మనకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి హిందువులారా కొనేటప్పుడు, తినేటప్పుడు, స్నేహం చేసేటప్పుడు, అమ్మేటప్పుడు ఎక్కడ ఉన్నాము, ఎవరికి ఇస్తున్నాము, ఎవరికి అమ్ముతున్నాము, ఎవరిని నమ్ముతున్నామో చూసుకోండి. చూడకపోతే తర్వాత మనం చూసేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక్కసారి జరిగితే పర్లే. పాకిస్తాన్ జరిగింది, బంగ్లాదేశ్ జరిగింది, కాశ్మీర్ జరిగింది, వెస్ట్ బెంగాల్ జరిగింది, పాత బస్తీ జరిగింది. ఇన్ని జరిగినా మనం మారకపోతే మన భగవంతుడు కూడా రక్షించలేడు. దేవో దుర్బలఘాతగా అన్నారు. బలహీనుణ్ణి భగవంతుడు కూడా రక్షించలేడు. కాబట్టి బలమే జీవనం, బలహీనతే మరణం. కాబట్టి మనమంతా అన్ని రకాలుగా బలంగా ఉందాం. అది శారీరకం, మానసికం, ఆర్థికం, ఆధ్యాత్మికం, సామాజికం, రాజకీయం, ఆరు రకాల బలాలు ఉంటేనే మనం ఉంటాం. కాబట్టి నేను హిందువుని, హిందుత్వానికి ఏది ఫేవర్ అవుతుందో అది నేను చేస్తాను అనేటువంటి లక్షణం ఉండాలి తప్ప నేరో మైండ్తో ఉంటే మాత్రం ఎవరు రక్షించలేరు. కాబట్టి మనమంతా విశాల దృక్పథం కలిగి ఈ విశాల భారతాన్ని మరోసారి కోతకు గురి కాకుండా దృఢంగా, బలంగా రక్షించుకుందాం. దానికోసం మనం అంతా కలిసి ఉందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రక్షించాలి, రక్షించాలి బంగ్లా బంగ్లా హిందువులు రక్షించాలి, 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 రక్షించాలి. జై శ్రీరామ్. కిరణ్ అన్ని వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఇస్తారా? మీరు ఇవ్వండి. ఆయన వారు ఇవ్వండి.
ఉన్నానా? సరే, మగాడు ఇంకా పేరు తన్ని వద్దు, మగాడు సన్మానం చేయాలి మనోడికి. నేను మహా ఫిక్స్ అయిపోయాను. రా రా, స్టేజ్ మారింది, ఏమైంది కాదు.
బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగిన జారిని ఈరోజు యావత్ హిందువులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందువుల సహనాన్ని చేతకానితనంగా మాత్రం చూడొద్దండి. ఎవరైతే బంగ్లాదేశ్లో హిందువుల మీద, అమాయక హిందువుల మీద, మహిళల మీద క్రూరాతి క్రూరంగా దాడులు చేస్తున్నారో వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఈ భారతదేశంలోని హిందువులు కన్నెర్ర చేస్తే మీరు తట్టుకోలేరు. దయచేసి మా సహనాన్ని చేతకానితనంగా చూడొద్దండి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లరి మూకల దాడి వెనకల ఎవరున్నారు అన్న దాని మీద యునైటెడ్ నేషన్స్ స్పందించాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాదుల రూపంలో హిందువుల అమాయకులైనటువంటి మహిళల మీద సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా దాడులు చేస్తున్నారు. ఈరోజు తిరుపతి పట్టణంలో కనీ విని ఎరుగని రీతిలో ప్రతి ఒక్కరు కూడా భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ రోడ్ల మీదకి వచ్చారు. దయచేసి దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా నాంది పలుకుతున్నాం. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, దయచేసి ఎవరైతే ఇస్కాన్ పూజారులు ఉన్నారో వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలి. లేని పక్షంలో భారతదేశంలోని హిందువులంతా కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పని హెచ్చరిస్తున్నానండి. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
నవీన్ నవీన్ సరిపోయారు. హరే నాన్న, మనం మీకు ఏమాత్రం ఛాన్స్ ఉన్నా అక్కడికి వెళ్దాం. హరే కృష్ణ వచ్చావా? నాన్న హరే కృష్ణ బాగున్నారా? మళ్ళీ కలుద్దాం. మైక్ ఏది? మన మైక్, చిన్న మైక్. ఇక్కడ ఫోటో దిగుదామనా? అయిపోయింది. హరే బాగున్నారా? ఏంటి అమ్మ ఎలా ఉన్నారు? పిల్లలు పిల్లలు ఎలా ఉన్నారు? అంత కులాస. అయితే పల్లి స్వీట్ మెమరీ సార్. మీరు నన్ను బండి మీద తీసుకెళ్తూ కృష్ణదేవరాయలు వారు అదేంటి దీపం వెలుగుతుంది అన్నారు. పల్లి సార్ అన్నారు. ఓ అయితే పల్లి మీరే చెప్పారు నాకు, కోటలో తీసుకెళ్ళింది మీరే. ఎంతమంది చెప్తానో అయితే పల్లి పేరు ఎందుకు వచ్చిందో రాజేంద్ర గారు చెప్పారు. సార్ పెద్దోడు చిన్నోడు వెరీ గుడ్. గౌరీ బాగుంది, ఒక ఇంట్లో ఉంది, బాగుంది. వెరీ గుడ్. మీ హాస్టల్ అడుగు అవునా? మీరు ఒక్కసారి వాట్సాప్లోకి రండి. అరే అవు అవు అలాగేనమ్మా, నేను వస్తానమ్మా, వస్తా, నేను వస్తా. నాన్న కుప్పం మైక్ కారులో ఉంది, కారు ఎక్కడ ఉంది అమ్మా? నేను నాన్న తల్లులు నాన్న నాన్న తల్లులు నాన్న హరే కృష్ణ నాన్న ఏం నాన్న నేను ఎటు నుంచోను అమ్మా? నాన్న తల్లు తల్లులు ఒకసారి అయింది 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 దొరికాడు దొరికాడు. ఏ నాన్న తల్లులు నాన్న నాన్న హరే నాన్న నాన్న తల్లులు నాన్న ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. అమ్మలు అమ్మలు ఒకసారి కొంచెం తల్లులు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమ్మ మీకు సెలవు ఇచ్చారా? రైట్ రైట్ నాలుగైదు తీసారా? భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ మీరు బాగుండాలమ్మా, బాగుండాలి. సరే కాదు, మీరు దేహానికే కాక దేశానికి కూడా చికిత్స చేయడానికి వచ్చారు. అమ్మ చాలా సంతోషం. అమ్మ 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 నాన్న అలాగే అలాగే తల్లులు ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, అది పెద్దది ఎందుకు మోతది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మరొక్క సమావేశం ఉంది. మనం కూర్చుని మేధోమథనం చేయకపోతే మన దేశ ధర్మాల కోసం కేవలం ర్యాలీ చేసినంత మాత్రానో ఒక నినాదం ఇస్తేనో మనం హిందుత్వాన్ని రక్షించుకోలేం. కూర్చుని చర్చించాలి, అది వారం వారం జరగాలి. మొన్నే భాగ్యనగర్లో మేధోమందనం లోకమంథనం జరిగింది. మనం కనీసం మన పట్టణ మందనం అన్నా చేయాలి కదా, లోకం అంతా చేయకపోయినా. మీకు గుర్తుందా? చిలికారు సముద్రం, సముద్ర మంథనం అన్నారు. అలా మనం మన దేశం కోసం మన ధర్మం కోసం కొంతైనా కూర్చుని ఆలోచించి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి. దానికోసం సమయం ఇవ్వాలి. ఇప్పుడు మన తిరుచానూరు గుడి దగ్గర ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మన అభయ హిందూ సేన సత్సంగం ఉంది వైష్ణవి స్కూల్లో. రాగలిగే వాళ్ళు వస్తే మాత్రం మనం కూర్చుని ఒక రెండు గంటలు మనం చర్చ చేద్దాం. దేశం కోసం ధర్మం కోసం ఏం చేయాలో అది చేద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. చాలా అవసరం. మనలో జోష్ లేకపోతే యాషే మిగిలి, క్యాష్ వెనకాల పడితే స్మాష్ అయిపోతుంది. మీరు గమనించండి, వాళ్ళకి మతం ముఖ్యం, మనకేమో కాగితాలు, పేర్లు, ఈగోలు. వాడు మతానికి ఇచ్చిన ప్రాధాన్యతలో వన్ పర్సెంట్ మనం ఇవ్వం. నాన్న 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 ఇప్పుడు కుదిరితే మాత్రం బండ్లు ఉన్న వాళ్ళంతా రండి. ఆడ వైష్ణవి తిరుచానూరు స్కూలు కూర్చుందాం. సిక్స్ టు ఎయిట్ రెండు గంటలు కూర్చుందాం. ఎందుకంటే ఇవాళ ఇది ఉంది, ఇది ప్రయారిటీ కదా, అందుకే మేము వచ్చేసాం. ఇదే టైంలో పెట్టుకున్నాం కానీ దాన్ని ఒక రెండు గంటలు పోస్ట్ పోన్ చేసాం. మనం కూర్చుని చర్చిస్తూ చర్చించి నిర్ణయించిన వాటిని మనం ఆచరించాలి. ఒక కథ చెప్తాను. మైక్ ఉన్నానా? Mic mic.
పర్లే పర్లే. అరే కాదు, ఆడికి వెళ్ళిపోదాం, కారు వచ్చేస్తే. వైష్ హరే కృష్ణ. వైష్ణవి స్కూల్లో మనం కూర్చున్నాం తిరుచానూరులో. మనం నిర్ణయం తీసుకోవడం మాత్రమే గొప్ప విషయం కాదు, ఆ నిర్ణయాన్ని అమలు చేయాలి. అదేదైనా నలుగురు అన్నదమ్ములు జంగం వాళ్ళు వాళ్ళ అమ్మకి గుడిసె వేయాలనుకున్నారు. రోజు రాత్రి తల్లి బాధపడుతూ అడిగేది, వీడు పెద్దోడు, రే నువ్వు కర్రలు తీసుకురా, రే నువ్వు తాటాకులు తీసుకురా, నువ్వు తాళ్ళు తీసుకురా, నువ్వు గుణపం తెచ్చి తవ్వు అని చెప్పేవాడు. అలాగే అని నిర్ణయం తీసుకునేవాడు. పొద్దున్న లేచి ఒకడు శంఖం ఊదుకుంటూ, ఒకడేమో ఆ తాళం కొట్టుకుంటూ శంభో శంకర అని వెళ్ళిపోయేవాడు. వాళ్ళ అమ్మకు ఒక్కరోజు కూడా సచ్చే వరకు గుడిసె వేయలే. కాబట్టి మనం అలాంటి నిర్ణయాలు కాదు తీసుకోవాల్సింది. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని అమలు చేయాలి. వాళ్ళు చూడండి, ఈ దేశాన్ని మొక్కలు చేయాలనుకున్నారు, రెండు మూడు సార్లు చేశారు. కాబట్టి మళ్ళీ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ హిందువులను చంపేయాలని, హిందువులు నాశనం చేయాలని, హిందుత్వం లేకుండా చేయాలని. కాబట్టి అన్ని మతాలు సమానం అనేటువంటి నీచులు ఎవరైనా ఉంటే మన చుట్టుపక్కల బోల్డు మంది ఉంటారు. వాళ్ళ నుంచి దేశాన్ని రక్షించుకోవాలి మనం. వాళ్ళ ఇంటి దొంగలు, వాళ్ళే అసలు దొంగలు, వాళ్ళ నుంచి కాపాడుకోవాలి. సెక్యులరిజం అనేది పెద్ద రోగం, ఓన్లీ హిందువులకే వస్తుంది, వాళ్ళ నుంచే కాపాడుకోవాలి. నన్ను మనం వెళ్దాం అక్కడికి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నన్ను వైష్ణవి స్కూలు తిరుచానూరు.
స్వామీజీ, ఈయన గిరి సింగ్ ఆడ బాంబే ఎలక్ట్రికల్స్ అని ఎలక్ట్రికల్ ఆ రోజు మనకు మైక్ కొనిచ్చింది.
మైక్ దాతా సుఖిబా
తాత కాదు ఈయన, మైక్ అడ్రస్ చెప్పాడు అంతే.
పోనీ
తాత కరుణాకర్.
నాన్న అందరికి అయిందా? నాన్న రాధే రాధే నాన్న, నాన్న నాన్న రైట్ నాన్న. నాన్న.